ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో మోంథా తుఫాన్ నేపథ్యంలో నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలో పలు ప్రాంతాలలో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఈదురుగాలులతో పట్టణంలోని పలు చెట్లు కూలిపోయాయి. మోంథా తుఫాన్ ఉదయగిరిని ఒక్కసారిగా ఊపేసిందని చెప్పుకోవచ్చు. ఉదయగిరిలోని ఆనకట్ట, కుర్రపల్లి, పడమటిరెడ్డి, రొంపిదొడ్ల, వసనేనిపల్లి ప్రాంతాలలో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. పలు చోట్ల రాకపోకలను కూడా అధికారులు నిలిపివేశారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో మోంథా తుఫాన్ నేపథ్యంలో నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలో పలు ప్రాంతాలలో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఈదురుగాలులతో పట్టణంలోని పలు చెట్లు కూలిపోయాయి. మోంథా తుఫాన్ ఉదయగిరిని ఒక్కసారిగా ఊపేసిందని చెప్పుకోవచ్చు. ఉదయగిరిలోని ఆనకట్ట, కుర్రపల్లి, పడమటిరెడ్డి, రొంపిదొడ్ల, వసనేనిపల్లి ప్రాంతాలలో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. పలు చోట్ల రాకపోకలను కూడా అధికారులు నిలిపివేశారు.